హలో అండి, హెల్తీ అండ్ టేస్టీగా శనగపప్పు సగ్గుబియ్యం sweet చెప్పబోతున్నాను. ఇలా చేస్తే గుట్టక గుట్టక లాగేస్తారు, అంతే. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా శుభ్రంగా కడిగిన ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకోవాలి. దాని కింద మంట పెట్టేసి నాలుగు విజిల్స్కి నైస్గా ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వీటిని పల్చాటి కాటన్ క్లాత్ మీద వేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇది త్వరగానే ఈజీగానే వచ్చేస్తుంది, కష్టం ఏమనిపించదు. మరొకసారి ఈ పిప్పి వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని ఇందాక చూపించిన విధంగా మరొకసారి కొబ్బరి పాలు తీసుకోవాలి. ఈ ఉడికించిన ఈ శనగపప్పుని పప్పు గుత్తితో కానీ లేదా మ్యాషర్తో కానీ నైఫ్గా రుద్దుకోవాలి, పలుకులు ఏమీ లేకుండా. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో తగినంత ఘీ వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకొని మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి, ఎక్కువ మాడిపించుకోవద్దు. ఇలా వేగిన వీటిని తీసి పక్కన గిన్నెలో వేసుకోవాలి. అదే ఘీలో కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకోవాలి. అక్కడే ఉండి ఇవి తొందరగా వేగిపోతాయి. ఇలా వేగిన వీటిని తీసి పక్కన ఇవి కూడా అదే గిన్నెలో వేసుకోవాలి. ఇందులో ఉడికించి రుద్ది పక్కన పెట్టుకున్న ఈ శనగపప్పు వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇందులో పచ్చి వాసన పోవడానికి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ముందుగానే నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయి. ఇది ఉండలు కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇదంతా వేసుకోవాలి. కొద్దిగా ఘీ వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. ఇదంతా చిక్కపడి సగ్గుబియ్యం ఉడికేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత తినే తీపిని బట్టి పంచదార వేసుకోవాలి. అంతా ఒకేసారి వేసేయకుండా టేస్ట్ చెక్ చేసుకొని తర్వాత వేసుకోవచ్చు. కొద్దిగా యాలకులు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. నాకు స్వీట్నెస్ తగ్గింది కాబట్టి ఇంకొద్దిగా పంచదార వేసుకుంటున్నాను. sweet స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. ఇదంతా మరొకసారి బాగా కలుపుకోవాలి.
ఈ మాత్రం చాలు. ఇంకా చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. దింపేటప్పుడు వేయించి పక్కన పక్కన పెట్టిన జీడిపప్పు పలుకులు, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా సింపుల్ రెసిపీ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు లేదా మీకు ఎప్పుడైనా sweet తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.